హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ముందు వీడియోలో నేను చెప్పాను కదా, మాకున్న రెండు సెంట్ల భూమిలో ప్రకృతి వ్యవసాయంలో భాగంగా సూర్యమండలాన్ని అయితే మేము మోడల్గా వేసుకొని ఆకుకూరలు కూరగాయలు అయితే పండిస్తున్నామని చెప్పాను కదండి. మేమైతే ఆకుకూరలు వేసాము, అవైతే తెంపేసామండి. రెండు మూడు సార్లు అయితే కోసాము. మళ్ళీ దీన్ని అయితే రీఫ్రెష్ చేసి మళ్ళీ విత్తనాలు చల్లాలని అయితే అనుకుంటున్నాము. అందుకని చల్లుతున్నాను, మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే మళ్ళీ స్థలాన్ని అయితే ఇట్లా చేసుకోవాలండి.
ఉమ్.
మట్టిని అయితే ఈ విధంగా కిందకి పైకి ఇలాగా ఇట్లా కలిపెట్టుకోవాలి. దీని సహాయంగా మేమైతే దీన్ని అయితే ఉపయోగిస్తామండి. ఇది మీకు కావాలంటే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, బయట కూడా దొరుకుతుంది.
ఉమ్.
ఈ విధంగా అయితే కలిపెట్టేసుకున్నానండి. కలిపెట్టుకున్నాను భూమిని ఒకసారి. ఇప్పుడైతే చల్లుతాను చూడండి విత్తనాలు. ఈ పాదులు అయితే నేను చిరుకూరను అయితే చల్లుదాం అనుకుంటున్నాను. చిరుకూర విత్తనాలు తెలుసు కదండి, ఈ విధంగా ఉంటాయి. చిరుకూరను అయితే చల్లదామని చల్లుతున్నాను చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఇట్లాగా చల్లుకోవాలండి. ఈ విధంగా అయితే మొత్తం చల్లేసుకున్నానండి ఈ పాదు వరకు అయితే. ఇలా చల్లేసుకున్న తర్వాత మళ్ళీ కలిపెట్టుకోవాలండి. అంటే విత్తనాలు భూమిలోకి వెళ్ళాలి కదండి, ఈ విధంగా అయితే కలిపెట్టుకోవాలి. విత్తనం కొంచెం లోతుకు పోయినా పర్వాలేదండి, మొలకొచ్చాక పైకి వచ్చేస్తుంది కదా. ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. ఈ విధంగా ఈ పాదిలో కూడా అయితే నేను కలిపెట్టేసుకున్నానండి. దీంట్లో కూడా నేనైతే తోటకూరనైతే చల్లబోతున్నానండి. తోటకూర విత్తనాలు కూడా కొంచెం చిర్రాకు విత్తనాలు లాగానే ఉంటాయి. మన షాపులో అడిగితే వాళ్ళు చూసిస్తారు మనకి. తోటకూర విత్తనాలు కూడా ఇలాగే ఉంటాయండి, కొంచెం చిరుకూర విత్తనాలు లాగా ఉంటాయి చూడండి, ఈ విధంగా ఉంటాయి. దాన్ని అయితే నేను చల్లుతున్నాను చూడండి. దీంట్లో కూడా చల్లాం కదండి, మళ్ళీ కిందకి పైకి ఒకసారి అయితే కలిపెట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇదైతే మూడో పాతి. దీన్ని కూడా ఇట్లాగే నేను కలిపి పెట్టుకున్నానండి. దీంట్లో అయితే నేను గోంగూర విత్తనాలు అయితే చల్దాం అనుకుంటున్నాను. చూడండి, గోంగూర విత్తనాలు ఇట్లాగైతే ఉంటాయి. ఈ విధంగా అయితే నేను తెచ్చుకున్నానండి.
దీన్ని కూడా విత్తనాలు చల్లుకున్న తర్వాత ఇట్లా కలిపి పెట్టుకోవాలండి. విత్తనాలు లోపలికైతే వెళ్ళాలి కదా, పైనే ఉండకుండా. మనం నీళ్ళు కొట్టినప్పుడు ఏంటంటే పక్కకి వెళ్ళి పడిపోయే అవకాశం ఉంది. ఇట్లా కలిపెట్టుకోవటం వల్ల భూమిలోకి వెళ్తుంది అనమాట. ఈ విధంగా అయితే చల్లుకున్నాను కదా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇట్లాగ నీళ్ళు అయితే చల్లాలి. పైపు తోటి అంతా వేయకూడదండి. ఇట్లాగా పలసంగా మనం కల్లాపు చల్లినట్టుగా చల్లుకోవాలి. అంటే విత్తనానికి తడి వెళ్ళాలన్నమాట, అట్లా చల్లుకోవాలి. ఈ విధంగా అయితే నేను ఖాళీ అయిన పాదుల్లో అంతా అయితే విత్తనాలు అయితే చల్లుకున్నానండి. ఇట్లాగా కోసే కొంది మాకు ఖాళీ అయిపోయినప్పుడు అంతా మళ్ళీ మేము విత్తనాలు చల్లుకుంటూ మళ్ళీ పెంచుకుంటూ ఉంటాము. ఈ ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ చూస్తున్నారు కదా, బెండ చెట్లు ఉన్నాయి, చిక్కుడు చెట్లు, బీర చెట్లు అన్నిటికైతే మొక్కజొన్న కూడా ఉంది ఫ్రెండ్స్. ఇంకా కందులు కూడా వేసాము, కందులు, డ్రాగన్ ఫ్రూట్స్ వేసాము. ఈ కాయని చూశారు కదా, ఇదైతే కీరా దోసకాయలో రెండో రకం కాయ అండి. ఇదైతే ఇంతలా వస్తుంది, కొంచెం పొట్లకాయ మోడల్లో ఉంటుంది. కానీ దీన్ని మనం కీరా దోసకాయ ఎలా తింటామో అట్లాగైతే తినొచ్చు. ఇది రెండో జాతి అని చెప్పుకోవచ్చు. ఇట్లాగా బీర చెట్లు కూడా వేస్తున్నాము. అన్ని పిందులు అయితే వస్తున్నాయండి. ప్రతి ఒక్క చెట్టుకి పిందులు అయితే వేసాయి. ఇంకా పుచ్చకాయ చెట్లు కూడా వేసాము. ఇదైతే ముల్లంగి అండి, అక్కడక్కడైతే వచ్చింది. ఇది మొన్న వాన పడిందండి ఇక్కడ పెద్ద వాన, అందుకని కొన్ని కొన్ని మాత్రమే వచ్చాయి. ఇక్కడ కూడా బీట్రూట్ చెట్లు అక్కడక్కడ వచ్చాయండి. కొన్ని అయితే పాడయ్యాయి, అందుకని మళ్ళీ మేము వేసుకుంటూ వస్తున్నాము. ఇక్కడైతే పుచ్చకాయ చెట్టును కూడా వేసామండి. ఇదండి ఇక్కడైతే వేసామంటే ఈ తడికి అల్లుకుంటుందని మేము ఇట్లాగైతే వేసాం, ఫెన్సింగ్ అల్లుకుంటుందని. ఇదండి పుచ్చకాయ ఇది కూడా వచ్చిందండి. వంగనార అయితే పెట్టుకున్నామండి, వంగనార కూడా బాగా వస్తుంది చూడండి. దీన్ని అయితే మేము కొంచెం ఎదిగిన తర్వాత మా స్థలంలోనే మేము నాటుకుంటామండి వీటిని. ఈ విధంగా అయితే మేము సూర్యమండలం మోడల్ అయితే వేసుకొని, ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యమైన భాగం ఏంటంటే సూర్యమండలం అండి. మనం మన ఇష్టం అండి, మనకు ఎట్లా యూజ్ అవుతాయో అట్లా మోడల్స్లో మనం వేసుకోవచ్చు. చాలా మోడల్స్ అయితే దీంట్లో ఉన్నాయండి. ఇంకా డిఆర్ఎం మోడల్ కానీ, ఏటీఎం మోడల్ కానీ, సూర్యమండలం మోడల్ కానీ ఈ విధంగా మనం వేసుకొని ఆకుకూరలు పండించుకోవడం వల్ల ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ ఏ అయినా కూడా ప్రతిదీ మనం పండించుకోవచ్చు అండి. మేమైతే ఇలాగైతే పండించుకుంటున్నాము. నా వీడియో నచ్చితే ప్లీజ్ నాకు లైక్ చేసి సపోర్ట్ చేస్తారని నేను ఎంతో ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియోని తప్పకుండా లైక్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నా వీడియోలు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.